దగ్గర బంధువు రోజు వస్తారు, ఎందుకు వచ్చిన గోల ఇది? అదంతా వృధా. వృధా దానం ధనాఢ్యేషు. మనలో కూడా ఒక రకమైన పొరపాటు అభిప్రాయం, ఉన్న వాళ్ళకే ఇస్తూ ఉంటామండి పట్టుకెళ్ళి. ధనవంతులకు దానం చేయడం వృధా, పేదవాళ్ళకే చెయ్యాలి ఎప్పుడైనా సరే. అందుకే చాలామంది మహిళలు కనపడుతున్నారు కాబట్టి నమస్కారం పెట్టి చెబుతున్నారమ్మా, ఈ నోము చేసిన బంధుత్వం కానీ స్నేహంగా లేని పేదవాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి చీరలు పంచిపెట్టండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుందమ్మా, నాట్యం చేస్తుంది ఖచ్చితంగా. ఒక కారు నిండా చీరలు వేసుకెళ్ళి పేదల వాడకెళ్ళి మొత్తం పంచిపెట్టండి, మొహాన బొట్టు పెట్టి పంచిపెట్టండి అమ్మా, మతం మార్పిడి తక్షణం ఆగిపోతుంది. ఒక హిందువుగా కాంక్షతో చెబుతున్నా, తక్షణం ఆగిపోతుంది. జమీందారీ స్త్రీలందరూ నేను నమస్కారం పెట్టి కోరుతున్నా, ఈ పని చేస్తే మతం మార్పిడి తక్షణం ఆగిపోతుంది. వాళ్ళు మనం ఇచ్చే గౌరవాన్ని కోరుకుంటున్నారు, వాళ్ళు పేదవాళ్ళు కూడా, పేదవాళ్ళు కూడా. ఇంత ఉంది మనకి బీరువా, 4 బీరువాల నిండా చీరలు ఉన్నాయి, ఏం చేసుకుంటాం? ఈ పెద్ద మనిషికి 2 బీరువాల నిండా ప్యాంట్లు చొక్కాలు అని ఏం చేసుకుంటాడు ఇవన్నీ? ఆ మాత్రం పట్టుకెళ్ళి నోముల్లో వ్రతాలు చేసినప్పుడు వాళ్ళకి ఇవ్వలేము. బంధువర్గాన్ని పిలుస్తాం ఎంతసేపు మనం ఇక్కడ. ఇంత చేసి ఈ బంధువు ఎవడంటే వేలు విడిచిన మేనమామ తోడలుడు తమ్ముడు కొడుక్కి లెక్కలు ట్యూషన్ చెప్పిన మేస్టారికి సాక్షాత్తు బావమరిది. ఇంత దగ్గర చుట్టరికమో వాడిని పిలిచి పనిగట్టుకుని మనం బట్టలాడతాం ఇక్కడ. వృధాదానం ధనాఢ్యేషు. ఈ మధ్యన పెళ్లిలో కొత్త వ్యాధి వచ్చింది, returngift. ఇది విచిత్రంగా ఉంటుంది అసలు. ఇది వచ్చిన వాడికి నువ్వెందుకు ఇవ్వాలండి returngift? ఎందుకు ఇవ్వాలి? భోజనం పెడుతున్నాం కదండి, returngift ఏంటంటే అర్థం మనకు బాగా ఎక్కువే డబ్బులు ఎక్కువే చేసే పని ఇది. వాడు పెళ్ళికి వస్తే వస్తాడు, లేకపోతే పోతాడు. వాడు గిఫ్ట్ ఇవ్వడం ఏంటమ్మా అర్థం లేకుండా? ఎందుకు ఇవ్వాలి? వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టాలి. ఆడపడుచులు వేరండి, ఇంటి ఆడపడుచులు వేరు, బాగా దగ్గర వాళ్ళు ఉంటారు, అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళకి ఇస్తాం, అది వేరే విషయం. ఆడపడుచుకి ఇవ్వాలి, ఎంతైనా ఇవ్వాలి, ఇంటి ఆడపడుచు ఆవిడ. ఆవిడ ఆడపడుచు అలకైనా ఒక సీన్ ఉంటుంది పెళ్ళిలో, ఆవిడ అడుగుతుంది, మంచం ఎక్కి కూర్చుంటుంది, చచ్చినట్టు తల్లిదండ్రి వెళ్ళి బతిమాలాలి, అన్నదమ్ములు ఎందుకు బతిమాలాలి మొత్తం. ఆవిడ ఏమడిగితే అది ఇవ్వాలి.